People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో కిడ్నీ రాకెట్ ముఠా గుట్టురట్టు. మదనపల్లె కేంద్రంగా దందా. సరిపోలిన డిఎన్ఏ, ఆ కారు నడిపింది డాక్టర్ ఉమర్ నబీయేనని నిర్ధారణ. నేషనల్ పార్కులు, వన్యప్రాణుల అభయారణ్యాల సరిహద్దులకు కిలోమీటర్ పరిధిలో మైనింగ్పై సుప్రీం నిషేధం. మరిన్ని బ్యాంకులు కనుమరుగు. పీఎస్బీ విలీనాలకు మోదీ సర్కార్ సిద్ధం. ఏపీలో కిడ్నీ రాకెట్ గుట్టురట్టయింది. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలోని గ్లోబల్ ఆసుపత్రిలో కిడ్నీ మార్పిడి రాకెట్ బయటకు వచ్చింది. కిడ్నీ ఇచ్చిన మహిళ మృతి చెందడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. బాధితురాలి భర్త ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ జరిపిన పోలీసులు అనుమానితులను అరెస్ట్ చేశారు. అన్నమయ్య జిల్లాకు చెందిన డీసీహెచ్ డాక్టర్ ఆంజనేయులు కోడలు డాక్టర్ శాశ్వతి గ్లోబల్ ఆసుపత్రిని నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. మదనపల్లె డయాలసిస్ కేంద్రం మేనేజర్ బాలు, పుంగనూరు డయాలసిస్ కేంద్రం మేనేజర్ వెంకటేష్ నాయక్ కూడా ఈ కిడ్నీ రాకెట్ వెనుక ఉన్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ ముఠా ద్వారా కిడ్నీ మార్పిడికి డాక్టర్ శాశ్వతి ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. ఈ డయాలసిస్ సెంటర్కు వచ్చే ధనవంతులను డాక్టర్ శాశ్వతి గుర్తించి డయాలసిస్ పేషెంట్లకు కొత్తగా కిడ్నీలు మార్పిడి చేస్తామని నమ్మబలికి ఈ దందాకు తెరతీశారు. ఈ క్రమంలోనే విశాఖపట్నానికి చెందిన సూరిబాబు భార్య యమునను కిడ్నీ బ్రోకర్లు పద్మ, సత్య, వెంకటేష్ కలిశారు. కిడ్నీ ఇస్తే 8 లక్షల రూపాయలు ఇస్తామని ఒప్పందం చేసుకున్నారు. మదనపల్లిలోని గ్లోబల్ ఆసుపత్రిలో కిడ్నీ సేకరించి గోవాలో ఉన్న వ్యక్తికి పంపించేలా ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో కిడ్నీ మార్పిడి కోసం ఈ నెల 9న ఆపరేషన్ చేస్తుండగా మూర్ఛ రావడంతో యమున మృతి చెందింది. యమున మృతి చెందిన విషయాన్ని గుట్టు చప్పుడు కాకుండా గ్లోబల్ ఆసుపత్రి నిర్వాహకులు దాచిపెట్టడానికి ప్రయత్నించారు. యమున మృతదేహాన్ని తిరుపతి మీదుగా వైజాగ్కు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. అయితే యమున భర్త సూరిబాబుకు అనుమానం రావడంతో తిరుపతి నుంచే 112కి ఫిర్యాదు చేశారు. తిరుపతి పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు మదనపల్లి 2 టౌన్ పోలీసులు గ్లోబల్ ఆసుపత్రిపై తనిఖీ చేశారు. అక్కడే ఉన్న మదనపల్లి డయాలసిస్ కేంద్రం manager Balu, Punganur dialysis manager Venkatesh నాయక్ను అదుపులోకి తీసుకున్నారు. వీరితో పాటు వైజాగ్కు చెందిన ముగ్గురు బ్రోకర్లు సత్య, పద్మ, వెంకటేశ్వర్లను కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
ఢిల్లీలోని ఎర్రకోట వద్ద పేలుడుకు సంబంధించి మరో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. బాంబు పేలుడు సంభవించిన i20 కారులో ఉన్నది డాక్టర్ ఉమర్ నబీ అని తేలింది. కారులో లభించిన నమూనాలతో అతని డిఎన్ఏ సరిపోలడంతో కారు నడిపింది నబీయేనని అధికారులు నిర్ధారణకు వచ్చారు. గత సోమవారం ఢిల్లీలోని ఎర్రకోట వద్ద భారీ పేలుడు సంభవించిన విషయం తెలిసిందే. పేలుడుకు ముందు ఉమర్ కారు నడుపుతున్న సీసీటీవీ దృశ్యాలను అధికారులు గుర్తించారు. దీంతో ఘటన సమయంలో కారులో ఉన్న అతను కూడా ప్రాణాలు కోల్పోయాడని అధికారులు అనుమానించారు. ఈ నేపథ్యంలో పుల్వామాలోని అతని తల్లి నుంచి డిఎన్ఏ నమూనాలు తీసుకుని పరీక్షించారు. కారు స్టీరింగ్, యాక్సిలరేటర్ మధ్య చిక్కుకున్న కాలు నుంచి సేకరించి డిఎన్ఏను ఆమె డిఎన్ఏతో సరిపోల్చారు. దీంతో కారులో లభించిన డిఎన్ఏ ఉమర్ నబీదేనని తేలినట్లు ఢిల్లీ పోలీసులు వెల్లడించారు. ఢిల్లీ బాంబు పేలుడు ఘటన నేపథ్యంలో అల్ఫలాహ్ యూనివర్సిటీ పేరు తెరపైకి వచ్చింది. ఈ యూనివర్సిటీలో పనిచేస్తున్న డాక్టర్లు, ప్రొఫెసర్లు ఉగ్రకుట్రలో భాగం కావడంతో దర్యాప్తు సంస్థల దృష్టి యూనివర్సిటీపై పడింది. ఫరీదాబాద్ పరిధిలోని ధౌజ్ గ్రామంలో 70 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ సంస్థ హర్యానా రాజధానికి కేవలం 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. వైట్ కాలర్ టెర్రర్ నెట్వర్క్కు, రాడికలైజ్డ్ నిపుణులకు బృందం తలపెట్టిన ఒక మారణ హోమానికి కేంద్ర బిందువుగా మారింది. పోలీసులు, ఇతర దర్యాప్తు బృందాలు పలువురు సిబ్బందిని ప్రశ్నించారు. డాక్టర్ ఉమర్ కాకుండా ఉగ్రదాడికి సహకరించారని అనుమానిస్తున్న జైషే మహమ్మద్తో సంబంధం ఉన్న అతని ఇద్దరు సహాయకులు డాక్టర్ ముజమిల్ షకీల్, డాక్టర్ షాహిన్ షాహిద్లు కూడా ఇదే విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నారు. డాక్టర్ షకీల్ను అరెస్ట్ చేయడంతో తనను కూడా అరెస్ట్ చేస్తారన్న భయంతో ఉమర్ సోమవారం కారు బాంబు పేలుడుకు పాల్పడినట్లు అనుమానిస్తున్నారు. డాక్టర్ షాహిన్ కారు నుంచి రైఫిళ్లు, మందుగుండు సామగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు ఆరుగురిని వర్సిటీ నుంచి అరెస్ట్ చేశారు. పేలుడు అనంతరం మరో డాక్టర్ నిసర్ ఉల్ హసన్ పరారీలో ఉన్నాడు. హసన్ ప్రస్తుతం ఈ యూనివర్సిటీలో మెడిసిన్ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా ఉన్నారు. దేశద్రోహ కార్యకలాపాలకు పాల్పడ్డారన్న ఆరోపణపై ఆయనను శ్రీ మహారాజా హరిసింగ్ హాస్పిటల్ నుంచి జమ్మూ కశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ విధుల నుంచి తొలగించారు. అయితే ఇలాంటి రికార్డు ఉన్న వ్యక్తిని ఈ యూనివర్సిటీలో ఎలా నియమించారన్న విషయంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జాతీయ ఉద్యానవనాలు, వన్యప్రాణుల అభయారణ్యాల సరిహద్దుల నుంచి కిలోమీటర్ పరిధిలోని అన్ని మైనింగ్ కార్యకలాపాలను సుప్రీంకోర్టు గురువారం నిషేధించింది. ఇలాంటి కార్యకలాపాలు అటవీ జీవులకు హానికరమని పేర్కొంది. జార్ఖండ్లోని సారందా వన్యప్రాణుల అభయారణ్యము, ససంగ్ దాబురు కన్జర్వేషన్ రిజర్వ్కు సంబంధించిన CJI justice BR Gavai, justice Vinod చంద్రన్లతో కూడిన ధర్మాసనం విచారణ జరుపుతుంది. రక్షిత ప్రాంతాల నుంచి 1 కిలోమీటర్ పరిధిలోని మైనింగ్ కార్యకలాపాలు వన్యప్రాణులకు ప్రమాదకరమని కోర్టు స్పష్టం చేసింది.
గోవా ఫౌండేషన్ కేసులో ఇలాంటి ఆదేశాలు ఇచ్చింది. కానీ ఇలాంటి ఆదేశాలను ప్రస్తుతం మొత్తం దేశానికి మార్గదర్శకాలను విస్తరించాలని నిర్ణయించినట్లు పేర్కొంది. జాతీయ ఉద్యానవనాలు, వన్యప్రాణుల అభయారణ్యాల సరిహద్దుల నుంచి 1 కిలోమీటర్ పరిధిలో మైనింగ్ను ఇకపై అనుమతించొద్దని కోర్టు ఆదేశించింది. ఈ ప్రాంతాన్ని వన్యప్రాణుల అభయారణ్యంగా ప్రకటించాలని జార్ఖండ్ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ ప్రాంతంలోని గిరిజనుల హక్కులను అటవీ హక్కుల చట్టం కింద తప్పనిసరిగా రక్షించాలని కూడా స్పష్టం చేసింది. ఈ విషయంలో సమగ్ర ప్రజావగాహన కార్యక్రమాన్ని ప్రారంభించాలని ప్రభుత్వానికి సూచించింది. గతంలో సారండా ప్రాంతాన్ని రిజర్వ్డ్ ఫారెస్ట్గా ప్రకటించడంపై నిర్ణయం తీసుకోవాలని ధర్మాసనం జార్ఖండ్ ప్రభుత్వానికి చెప్పింది. పశ్చిమ సింగ్భూమ్ జిల్లా సారండా, ససంగ్ దబురు పర్యావరణ పరంగా గొప్ప అటవీ ప్రాంతాలని, వాటిని వన్యప్రాణుల అభయారణ్యంగా, రక్షిత రిజర్వుగా ప్రకటించాలన్న ప్రతిపాదనలు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తన అఫిడవిట్లో 31,468.25 హెక్టార్లు అసలు ప్రతిపాదనతో పోలిస్తే ప్రస్తుతం 57,519.41 హెక్టార్ల విస్తీర్ణాన్ని వన్యప్రాణుల అభయారణ్యంగా ప్రకటించాలని ప్రతిపాదిస్తున్నట్లు పేర్కొంది. ప్రభుత్వ రంగ బ్యాంకుల అధిపతులతో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ వర్గాలు భేటీ అయ్యాయి. ఆర్థిక సేవల కార్యదర్శి ఎం నాగరాజు బుధవారం పీఎస్బీ చీఫ్లతో సమావేశమయ్యారు. ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ దిగ్గజం ఎస్బీఐ సహా దేశంలోని మొత్తం 12 పీఎస్బీల సారథులు ఈ మీటింగుకు హాజరయ్యారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2025-26 రెండో త్రైమాసికం జూలై నుండి సెప్టెంబర్, అర్ధవార్షికం ఏప్రిల్ నుండి సెప్టెంబర్లో బ్యాంకుల పనితీరుపై ఈ సందర్భంగా నాగరాజు ఆరా తీశారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఇటీవలే దేశంలో పెద్ద ప్రపంచ శ్రేణి బ్యాంకుల అవసరం ఉందని వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ప్రభుత్వ బ్యాంకులతో ఈ మేరకు చర్చలు జరుగుతున్నాయని చెప్పిన విషయమూ విదితమే. ఈ నేపథ్యంలో తాజా సమావేశంలో మిక్కిలి ప్రాధాన్యతలను సంతరించుకున్నది. తొలుత స్థూల నిరర్ధక ఆస్తులు, మొండి బకాయిలు లేదా ఎన్పీఏలు, నష్టాలు ఎక్కువగా ఉన్న బ్యాంకులను ఇతర బ్యాంకులలో కలిపేయాలని భావిస్తున్నట్లు సమాచారం. అందుకే ఆయా బ్యాంకుల ఆర్థిక తీరుతెన్నులను అత్యున్నత స్థాయి వర్గాల నుంచి క్షుణ్ణంగా తెలుసుకుంటున్నట్లు చెబుతున్నారు. ఇందులో భాగంగానే పీఎస్బీల చైర్మన్లు, సీఈఓలు, ఎండీలతో ఈ మీటింగులు జరిపారని తెలుస్తోంది. ఆర్థిక సేవల శాఖ సీనియర్ అధికారులు, భారతీయ బ్యాంకుల సంఘం చైర్మన్తో సహా ఉన్నతాధికారులు, పీఎస్బీ అనుబంధ సంస్థలు ఎండీ, సీఈఓలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
పీఎస్బీల విలీనాన్ని బ్యాంకు ఉద్యోగ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇప్పటికే మంత్రి నిర్మలా సీతారామన్ తీరును United Forum of Bank Unions విమర్శించింది. ప్రభుత్వ బ్యాంకులను బలోపేతం చేయాల్సిన పాలకులు నిర్వీర్యం చేస్తున్నారని, దేశంలో అందరికీ బ్యాంకింగ్ సేవలు అందాలంటే పీఎస్బీల వల్లే సాధ్యమని, అయినప్పటికీ విలీనాలు, ప్రైవేటీకరణకు పెద్దపీట వేస్తున్నారని దుయ్యబట్టింది. వివిధ పౌర సంఘాలు ప్రభుత్వ పోకడలను ఎండగట్టాయి. కేంద్రంలో మోదీ సర్కార్ కొలువు తీరిన తర్వాత 27గా ఉన్న పీఎస్బీలు 12కు పరిమితమయ్యాయని, ఎస్బీఐలో భారతీయ మహిళా bank, State Bank of Hyderabad సహా మరో 4 అనుబంధ బ్యాంకులు విలీనమైపోయాయి. అలాగే బీఓబీలో దేనా, విజయ బ్యాంకులు, కెనరాలో సిండికేట్ బ్యాంక్, ఇండియన్ బ్యాంక్లో అలహాబాద్, పంజాబ్ నేషనల్ బ్యాంక్లో Oriental Bank of Commerce, United Bank of ఇండియాలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కార్పొరేషన్, ఆంధ్ర బ్యాంకులు కలిసిపోయాయి. 2017 ఏప్రిల్ 1 నుంచి 2020 ఏప్రిల్ 1 వరకు ఈ విలీనాలు జరుగుతూ పోయాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.